ఎప్పుడైనా మంచిని మంచి రాలే చెడు చెడ మంచిని మంచి మంచనాలే చెడుని చెడాలే రాజకీయాలు మనందరం బతకనికి రాలే రాజకీయం ప్రజలకు సేవయ్య ఒక విధానం చాలా మందికి రాజకీయాలంటే కమిషన్ ఇచ్చుడు పైసలు తీసుకున్నాడు డాక్టర్ సంజయ్ అంటే నన్ను కొనాలంటే ఇప్పుడు చాలా మంది నాయకులు పార్టీ మారిండ్రమ్మా మా ఎమ్మెల్యే పక్కన ఎమ్మెల్యే ఒక జైత్యాల ఎమ్మెల్యే పార్టీ మారిండు అంటే చాలా మంది మారిండు నన్ను కూడా ఒక వచ్చి అడిగిండు మరి నీకు కూడా మరి నువ్వు కూడా మారతావా అంటే నేనేమన్నా తెలుసా డాక్టర్ సంజయ్ ని కొనాలంటే వాని బాబమ్మ అని తాతమ్మ కూడా అది నా ధైర్యం ఎందుకంటే నిజాయితీగా భర్త కాబట్టి చాలా మందికి నిజాయితీ లేదు కాబట్టి భయపడి అడిగితారు నేను నిజాయితీగా భర్త మనిషికి వంద మంది ప్రాణాలు కాపాడా నేను మీ అందరు తెలుసుంటే డాక్టర్ సంజయ్ అంటే ఎవరు వేల మంది ప్రాణాలు కాపాడినా పిచ్చి రాజకీయాలు చిల్లర రాజకీయాలు అని ఇప్పుడు చేయను భవిష్యత్తులో చేయబోను నాకు కేవలం కావాల్సిందల్లా నేను ఏ రోజు ఆ నాయకుని నీ తిట్టి బతక ఇప్పుడు నా గురించి చెప్పుకుంటా నేను మంచిగా చెడ్డు ఉన్నా మీరు నిర్ణయించాలి అంతే నేను వేరే తిట్టుకుంటా నా భోజనం గడుపును నేను సో ధైర్యంగా ఉంటా ఎందుకంటే నిజాయితీగా ఉంటా ధైర్యం ఉంటా వందకు వంద శాతం నాకు కావాల్సిందోళనలో కేవలం నా మహిళలు మంచిగా ఉండాలి నా రైతన్నలు మంచిగా ఉండాలి నా యువకులు మంచిగా ఉండాలి మంచిగా బతకాలనేది నాకు కావాల్సింది జై తెలంగాణ